Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఒక చిన్న మెసేజ్, ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ మెసేజ్ అంకితం. ఒక అమ్మాయి తన జీవితంలో మెట్టినింటికి వెళ్ళేది అనేది చాలా మెమరబుల్ మూమెంట్. ఆ ఇంటికి అడుగు పెట్టి తన కుటుంబాన్ని చూసుకోవాలి, నా మొగుడిని చూసుకోవాలి అనే ఆశ ఖచ్చితంగా ఉంటుంది. అమ్మాయి ఏదో ఒక డిగ్రీ చేసి ఉంటుందండి. ఆ డిగ్రీ పెట్టుకొని మావయ్యో అత్తయ్యో లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటారంటే, నువ్వు ఒక జాబ్ చేసుకోమా, నా కొడుకు ఒకటే కదా, నువ్వు పిల్లలు అయ్యేంతవరకు జాబ్ చేసుకో అని అంటారు. ఖచ్చితంగా అలా చెప్పడంలో ఏమీ తప్పు లేదు. ఖచ్చితంగా నేను కూడా చేసుకోవచ్చు అని చెప్తాను. కానీ ఒక అబ్బాయికి మంచి శాలరీ ఉన్నాక నిజంగా ఏ ఆడపిల్ల అయినా జాబ్ చేసే అవసరం లేదు. ఎందుకంటే తన కుటుంబంలో చేసుకునే పనులే చాలా ఉంటాయి. పొద్దున్న లేసుకు వంట చేయాలి, బండ్లు కడుక్కోవాలి, కసులు కొట్టుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. అలాంటి పనులతోనే జాబ్కి వెళ్ళి వచ్చినన్ని అంత స్ట్రెస్తోనే ఇంట్లో పనులన్నీ చేసుకోవాల్సి వస్తుంది. కొంతమంది జాబ్ చేసుకుంటూ కూడా అలాంటి పనులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు కాలం ఎలా అయిందంటే యూనిక్ ఫ్యామిలీస్ అయ్యాయి, ఆల్మోస్ట్ న్యూక్లియర్ ఫ్యామిలీస్, హస్బెండ్ వైఫ్ ఇద్దరు పిల్లలు, మా ఫ్యామిలీ లాగా. అలా ఉండేవాళ్ళు జాబ్ చేసుకోవడం అంటే ఖచ్చితంగా కుదరదు. చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పిల్లల్ని కేర్ సెంటర్లో వదిలేసి వెళ్ళిపోయి, ఆ కేర్ సెంటర్లో వదిలేసి వెళ్ళినప్పుడు మరి ఆఫీస్లో ఉండి మరి ఆయాకు ఫోన్ చేయడం, ఆయా నా కొడుకు అన్నం తిన్నాడా, నా కూతురు అన్నం తినిందా, ఏమన్నా మారం చేస్తుందా, నిద్ర వస్తే బజ్జ పెట్టండి, అలా అక్కడుండి కూడా ప్రశాంతంగా ఉండం. ఎందుకంటే మా పిల్లలు ఏం చేస్తున్నారు అట్లా అట్లా ఉండే బదులు ఖచ్చితంగా జాబ్ రిజైన్ చేసి, నిజంగా చెప్తున్నా, చిన్న బేబీ నుండి అప్ టు 10 ఇయర్స్ అయినంత వరకు తల్లి ఇది ఏంటి అంటే ప్రతి ఒక్క చిన్న పిల్లోడు అడుగు వేసేదాని నుండి అన్నం తినేదాని నుండి చిన్ని చిన్ని మాటలు మాట్లాడేది ప్రతి ఒక్కటి తల్లి తన కళ్ళతో ప్రతి ఒక్క స్పర్శని తన చేతులతో అనుభవించాలి. ఎందుకంటే ముసి ముసి నవ్వులు, చిన్ని చిన్ని మాటలు, అది మాటలు రాని రాని మాటలు అవన్నీ అనుభవించాలి. నిజంగా చెప్పున్న హార్డ్లీ మన పిల్లలు మన చేతిలో ఉండేది ఒక 10 ఇయర్స్ వచ్చేంత వరకు. ఆఫ్టర్ that స్నానం చేపిస్తారా, లేదులేమ్మా నాకు వచ్చు, నేను నేర్చుకున్నా, ఎన్ని రోజులు నువ్వు చేయించినావు కదా అనే స్టేజ్కి 10 ఇయర్స్ అయినా ఖచ్చితంగా వస్తారు. అంతలోపున మీ పిల్లలతో మీరు టైం స్పెండ్ చేయండి. డైలీ పడుకునేటప్పుడు ఒక కథ చెప్పండి, ఒక్కరోజు కథ చెప్పండి, నెక్స్ట్ రోజు అదే పనిగా నీ పిల్లలు అడుగుతారు, అమ్మ ఈరోజు ఒక కథ చెప్పమ్మా అని. సో చిన్న చిన్న మెమరీస్, చిన్న చిన్న హ్యాపీనెస్ మన పిల్లలతోనే ఉన్నాయండి. డబ్బుతో ఏమీ ఉండదు. నిజంగా చెప్తున్నా, డబ్బు శాలరీ నుండి ఇలా వస్తుంది. మనం ఏ వస్తువు అన్నా కొనుక్కుంటే డబ్బు ఖర్చు అయిపోతుంది. అయినా మన పిల్లలు ఇచ్చిండే సంతోషం ఉంది చూడండి, ఎన్ని కోట్లు ఇచ్చినా అవి తీసుకోలేనివి, అమ్మలేని ప్రేమ అనమాట. ఎందుకంటే నేను నా పిల్లలతో పూర్తి హ్యాపీనెస్ని పొందుతున్నాను అనమాట. సో ఎవరెవరు పొందలేకపోతున్నారో అలాంటి తల్లులకి ఖచ్చితంగా చెప్తున్నాం, మీ పిల్లలతో ఖచ్చితంగా టైం స్పెండ్ చేయండి, పిల్లల్ని ప్రేమించండి, పిల్లలకి కథ చెప్పండి, పిల్లల్ని బుజ్జి బుజ్జి మాటలతో మాట్లాడించండి. వాళ్ళు దానికి మించిన ప్రేమ ఇంకొకటి ప్రపంచంలో ఏది లేదండి. తల్లి పిల్ల మీద ఎంత ప్రేమ చూపిస్తే పిల్ల అంతే ప్రేమ తల్లి మీద చూపిస్తే, అలాగే సొసైటీలో కూడా తల్లి ఏదైనా ఒక నిజంగా చెప్పినా రేపు పొద్దున పెళ్ళయి ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత నీ తల్లి ఎలా పెంచిందో అని మాట రాకున్నట్లు ఖచ్చితంగా ఉంటుంది. ఏమంటారు? ఈ మెసేజ్ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.